హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు మనం నెల్లూరు ఫిష్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందుకు కావాల్సిన పదార్థాలు, నేను హాఫ్ కేజీ ఫిష్ని తీసుకున్నానండి. ఇవన్నీ మ్యారినేట్ చేసుకునేదానికి మసాలాను తీసుకోవాలి. ఆ మసాలా ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం తీసుకున్నానండి. చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, తరువాత రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఫిష్ ఫ్రై మసాలా అండి, తర్వాత కొంచెం గరం మసాలా. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ పోసి బాగా కలుపుకుందాము. హాఫ్ కేజీ ఫిష్కి ఈ మసాలా అయితే సరిపోతుందండి. ఇంకా కొంచెం వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకుందాము. ఇలా అన్నీ మిక్స్ అయిపోవాలండి. ఇంకా కొంచెం వాటర్ పోస్తున్నాను. ఈ విధంగా మసాలాలన్నీ కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు అన్నీ బాగా కలిసిపోయాయి. ఇప్పుడు ఇందాక మనం తీసుకున్న ఫిష్ని ఈ మసాలా అంతా పట్టించాలండి. మరీ చిక్కగా కూడా మసాలా ఉండకూడదండి, ఫ్రై అయ్యేటప్పుడు మాడిపోతాయి. అందుకనే కొంచెం లైట్గానే మసాలాని ముక్కలకి పట్టించాలండి. పట్టించి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. కొంచెం లైట్గానే మసాలా అంతా పట్టించాలండి. ఇలా అన్ని ముక్కలకి మసాలా అంతా పట్టించాలండి. ఇలా ముక్కలకి మసాలా అంతా చక్కగా పట్టించి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మ్యారినేట్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్ని ముక్కలన్నీ పట్టించి మసాలా అంతా ఒక పది పదిహేను నిమిషాలు మ్యారినేట్ చేసుకోవాలండి. మ్యారినేట్ చేసుకుంటే ఈ ముక్కలకు అన్నిటికీ కారము, ఉప్పు, మసాలా అంతా చక్కగా పడుతుందండి. ఇలా ఒక పదిహేను నిమిషాలు ఇలాగే మనము మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ని బాగా వేడి కానివ్వాలని తగినంత నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కాక ఇందాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నింటినీ కూడా ఈ ప్యాన్లో వేస్తున్నామండి.
ఈ విధంగా ముక్కలన్నీ కూడా ప్యాన్లో వేసేసుకోవాలండి. ఈ విధంగా ముక్కలన్నీ కూడా ప్యాన్లో వేసుకొని వేగనివ్వాలండి. కొద్దిసేపు వేగనివ్వాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి మ్యారినేట్ చేసిన తర్వాత. ఇలా ముక్కలన్నీ కూడా కాసేపు వేగనిద్దామండి. ఇప్పుడు చూడండి బాగా వేగిపోయాయి. ఫిష్ పీసెస్ అన్నీ కూడా బాగా వేగిపోయాయండి. ఇంకా కొంచెం సేపు వేగనిచ్చి ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకుందామండి. ఇప్పుడు వేయించిన ఫిష్ పీసెస్ అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ విధంగా సర్వ్ చేసుకోవాలండి. ఆనియన్స్ రింగ్స్ తోటి సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన నెల్లూరు ఫిష్ ఫ్రై రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మాకు సపోర్ట్ చేయండి. Thank you friends.